This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Maharshi episode number 98. అసలు నిన్ను ఎందుకు సెలెక్ట్ చేశారు? నీలాంటి పొగర్బోతు డెవిల్కి నేను జాబ్ ఇవ్వను. వెంటనే నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపో అంటూ గౌతమ్ గట్టిగా అరుస్తూ ఫైర్ అవుతాడు. ఆ అరుపుకి తాన్య కళ్ళతో పాటు రెండు చెవులు కూడా మూసుకొని, అయ్యో బావగారు, నన్నేంటి ఇలా బుక్ చేశారు? ఎవరినైతే చూడొద్దు కలవద్దు అనుకున్నానో అతనికి పియ్యగా చేయమని నన్ను పంపించారేంటి? ఇప్పుడు నాకు ఉద్యోగం ఇవ్వను పో అంటున్నాడు. ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచించి, ఏమైనా కానివ్వు, బావగారి కోసం నేను ఇతని దగ్గర జాబ్ చేయాల్సిందే, ఎలాగైనా సరే జాబ్ సంపాదించాల్సిందే అని గట్టిగా నిర్ణయించుకొని నిదానంగా కళ్ళు తెరిచి తల పైకెత్తి చూసేసరికి గౌతమ్ తనకి దగ్గరగా నిలబడి తన మొహంలో మొహం పెట్టి కోపంగా చూస్తుంటాడు. అంత దగ్గరగా ఉన్న గౌతమ్ని చూడగానే కాస్త బెదిరిపోయి వెనక్కి జరిగి, ఏంటి అలా దగ్గరికొచ్చారు అని అడుగుతుంది తాన్య. నీ మెడ పట్టి బయటికి గెంటుదామా, లేకపోతే నీ జుట్టు పట్టుకొని బయటికి గెంటుదామా అని చూస్తున్నాను అంటాడు. ముక్కు మీదే కోపం ఉన్న తాన్య కోపంగా చూస్తూ, మర్యాదగా మాట్లాడమని చెప్పానా అంటుంది. నీకేంటి మర్యాద ఇచ్చేది, గెట్ అవుట్ ఫ్రమ్ here అంటూ మళ్ళీ అరుస్తాడు. అయ్యో తాన్య, కాస్త కూలవ్వు, ఇప్పుడు అవసరం నీది కాబట్టి మీ బావగారి కోసం కాస్త తగ్గినా పర్వాలేదు అంటూ తనలో తను చెప్పుకొని తాన్య కాస్త బాధ నటిస్తూ, అలా అనకండి సార్, ఈ జాబ్ నాకు చాలా అవసరం, ఈ జాబ్ లేకపోతే నేను చాలా కష్టాలు పడాల్సి వస్తుంది అంటూ దీనంగా రిక్వెస్ట్ చేస్తుంది. ఆహా, అంతగా నీకేం కష్టాలు ఉన్నాయో అని అడుగుతాడు కన్నుబొమ్మలు ఎగరేస్తూ. అవును, అసలు నాకు ఏం కష్టాలున్నాయి? ఇప్పుడు కష్టాల గురించి చెప్పమంటే నేను ఏ కష్టాల గురించి చెప్పను అని మనసులో అనుకొని ఆలోచిస్తూ ఉంటే, చెప్పు, నీకు అంతగా ఏం కష్టాలున్నాయి అంటూ మళ్ళీ గౌతమ్ కోపంతో రెట్టించి అడుగుతాడు. అది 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 ఒక కుంటి చెల్లి, ఇద్దరు గుడ్డి తమ్ముళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎప్పటికీ మంచాలకు అతుక్కునే ఉంటారు. వాళ్ళని పోషించే బాధ్యత నాదే అంటూ బాధ నటిస్తూ చెప్తుంది. నీకు అన్ని కష్టాలున్నప్పుడు ఆ రోజు నేను ఇస్తానన్న స్కాలర్షిప్ వద్దని ఎందుకు ఫోజులు కొట్టావు అని అడుగుతాడు. అది అప్పుడు మీ మీద కోపంతో వద్దన్నాను, కానీ ఇప్పుడు జాబ్ నాకు చాలా అవసరం సార్, ప్లీజ్ నాకు ఎలాగైనా జాబ్ ఇవ్వండి అంటూ బతిమలాడుతుంది.
ఏయ్, నీ క్యారెక్టర్ ఇది కాదు, కానీ ముందు నీ ఒరిజినల్ క్యారెక్టర్లోకి రా అంటాడు. నిజమే, ఇలా రిక్వెస్ట్ చేయటం నా క్యారెక్టర్ కాదు, కానీ మా బావగారి కోసం తప్పడం లేదు అని మనసులో అనుకుని, నా క్యారెక్టర్ మారినా నా కష్టాలు నిజమే సార్, నాకు నిజంగానే ఒక కుంటి తమ్ముడు, ఇద్దరు గుడ్డి చెల్లెలు ఉన్నారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొనైనా నాకు ఈ జాబ్ ఇవ్వండి ప్లీజ్ అని అడుగుతుంది. అదేంటి, ఇందాక ఒక కుంటి చెల్లి ఇద్దరు గుడ్డి తమ్ములు ఉన్నారన్నావు, ఇప్పుడు దాన్ని రివర్స్ చేసి చెప్పావేంటి అని అడుగుతాడు. తాన్య తడబడుతూ తల కొట్టుకొని, ఓ అలా చెప్పానా, నేనేదో పొరపాటున చెప్పాను, ఫస్ట్ చెప్పిందే కరెక్ట్ అంటుంది. నీకు ఎంతమంది గుడ్డి తమ్ముళ్ళు కుంటి చెల్లెలు ఉన్నా నేను కరిగిపోయి నీకు జాబ్ ఇవ్వను, కానీ వెళ్ళిపో అంటాడు. అయ్యో, కుంటి తమ్ముడు గుడ్డి చెల్లెలే కాదండి, పక్షవాతం వచ్చిన కాంతమ్మ కూడా మంచంలోనే ఉంది అని అంటుంది. మళ్ళీ ఈ కాంతమ్మ ఎవరు అని అడుగుతాడు. కాంతమ్మ అంటే నన్ను కన్న తల్లి అంటుంది తాన్య. దేశంలో ఉండాల్సిన కష్టాలన్నీ నీ ఒక్కదానికే ఉన్నాయని అర్థమైంది, కానీ నీలాంటి పొగరుబోతు డెవిల్కి మాత్రం నేను జాబ్ ఇవ్వను, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి టేబుల్ మీద ఉన్న సర్టిఫికెట్ ఫైల్ తెచ్చి ఇవ్వబోతాడు. ఈ రాక్షసుడికి ఎన్ని అబద్ధాలు చెప్పినా కరగడం లేదేంటి అని ఆలోచిస్తూ ఉండిపోతుంది. ఏ డెవిల్, చెప్పేది నీకే, వెళ్ళిపో ఇక్కడి నుంచి అంటూ మళ్ళీ కోపంగా అంటాడు. ఈసారి డెవిల్ అనగానే తన బుర్రలో లైట్ వెలిగి సినిమా హాల్లో గౌతమ్ సినిమాలో దెయ్యాన్ని చూసి భయపడింది గుర్తు తెచ్చుకొని, ఎస్, ఇతగాడి వీక్నెస్ తెలిసి కూడా నేను నా క్యారెక్టర్ని వదిలేసి జాబ్ కోసం ఇంతగా రిక్వెస్ట్ చేస్తున్నానేంటి అని అనుకొని కోపంగా ఫైల్ గుంజుకొని, మంచిది, మీరు నాకు ఉద్యోగం ఇవ్వకపోతే ఇంటికి వెళ్ళి సూసైడ్ చేసుకుని చచ్చిపోతాను అంటుంది. ఏంటి బెదిరిస్తున్నావు? ఈ బెదిరింపులకి నేనేమీ లొంగను, చస్తే చావు, నాకేంటి అంటాడు. బెదిరించడం కాదు, హెచ్చరిస్తున్నాను. నా జాతకంలో నేను చస్తే ఖచ్చితంగా దెయ్యం అవుతానని ఉంది. ఎవరి మీద పగబట్టి చచ్చిపోతానో వాళ్ళ మీద కసి తీర్చుకోవడానికి దెయ్యానయ్యి వచ్చి వాళ్ళ రక్తాన్ని తాగుతానంట. నేను చచ్చి దెయ్యానయ్యి తెల్ల చీర కట్టుకొని, కాదు కాదు, నాకు చీర కట్టుకోవడం రాదు, తెల్లని పంజాబీ డ్రెస్ వేసుకొని జుట్టంతా విరబోసుకొని వచ్చి మిమ్మల్ని చంపుతాను, ఆ తర్వాత నాకే సంబంధం లేదు అని చెప్పి వెళ్ళబోతుంటే అప్పటికే గౌతమ్కి ఫ్యూజులు ఎగిరిపోయి చెమటలు పడుతూ కలలో తెల్లని డ్రెస్సులో జుట్టు విరబోసుకొని కనిపిస్తున్న దెయ్యాన్ని గుర్తు తెచ్చుకొని, ఇప్పటికే ఒక దెయ్యంతో చచ్చిపోతుంటే ఇది కూడా దెయ్యమై వస్తుందంట అని అనుకొని భయపడిపోయి అప్పటికే కాస్త దూరం వెళ్ళిన తాన్యను చూస్తూ, నీకు జాబ్ ఇస్తాను ఆగు అంటాడు. తాన్య నవ్వుకొని, ఎస్ వీక్నెస్ మీద కొడితే గాని గురుడు దారిలోకి రాలేదు అని అనుకొని, ఇప్పుడు మీరు జాబ్ ఇస్తానన్నా నాకొద్దు, నేను చచ్చి దెయ్యానయ్యి మిమ్మల్ని పట్టి పీడిస్తాను, ఎదురు చూస్తూ ఉండండి అని చెప్పి మళ్ళీ అడుగులు ముందుకు వేయబోతుండగా గౌతమ్ ఫాస్ట్గా వచ్చి ఆగాగు అంటూ తన చెయ్యి పట్టుకొని ఆపుతాడు. చెయ్యి పట్టుకున్నందుకు గౌతమ్ వైపు ఉరిమి చూస్తుంటుంది. తన కోపాన్ని అర్థం చేసుకుని గౌతమ్ వెంటనే తన చెయ్యి వదులుతాడు. ఇప్పటి వరకు వెళ్ళిపోమ్మని చెప్పి ఇప్పుడు బతిమలాడుతున్నారేంటి అని అడుగుతుంది ఫోజులు కొడుతూ. నేనెందుకు బతిమలాడుతున్నాను? అదేం లేదు, నువ్వు అడిగిన జాబ్ ఇస్తానన్నాను అంతే అంటాడు గౌతమ్. మీరు బతిమలాడితే ఈ జాబ్ చేద్దాం అనుకున్నాను, మీరు బతిమలాడకపోతే వెళ్ళిపోతాను అని చెప్పి తాన్య మళ్ళీ వెళ్ళబోతుంటే అయ్యయ్యో ఆగు అంటూ తనని ఆపి, సరే నేను నిన్ను బతిమలాడుతున్నాను, ప్లీజ్ డెవిల్ నాకు పియ్యగా జాయిన్ అవ్వవా అని ఫేస్ ఇన్నోసెంట్గా పెట్టి అడుగుతాడు. ఆ ఫేస్ చూస్తుంటే ఈ డెవిల్కి నవ్వొస్తుంటుంది. ఆ నవ్వు కష్టంగా ఆపుకొని గాంభీర్యం నటిస్తూ, ఇప్పటి వరకు జాబ్ ఇవ్వనని చెప్పారు కదా, మరి ఇప్పుడు నన్నెందుకు బతిమలాడుతున్నారు అని అడుగుతుంది. అది నా గురించి నువ్వు చచ్చిపోయి దెయ్యం కావడం ఎందుకు? అసలే నీకు ఒక కుంటి చెల్లి, ఇద్దరు గుడ్డి తమ్ముళ్ళు, పెరాలసిస్ వచ్చిన కాంతమ్మ కూడా ఉంది అంటున్నావు కదా, అందుకే ఈ జాబ్ చేసుకో అని జాలి నటిస్తూ చెప్తాడు. ఆహా, ఎంత బాగా నటిస్తున్నావురా బాబు, దెయ్యానై వస్తాననగానే భయంతో దిగి వచ్చి ఇప్పుడేదో నా కష్టాల మీద జాలిపడి జాబ్ ఇస్తున్నట్టుగా పెద్ద ఫోజులు కొడుతున్నావా అని మనసులో అనుకొని, సరేలే ఇంతగా బతిమలాడుతున్నారు కాబట్టి ఏదో మీ మీద జాలితో జాబ్లో జాయిన్ అవుతానులే అంటూ ఫోజులు కొడుతుంది. అమ్మయ్యా బతికించావు అని గౌతమ్ రిలాక్స్ అయ్యి, ముందు మంచి కాఫీ తాగుదాం వచ్చి కూర్చో అంటాడు.
కొద్దిసేపటికి తాన్య గౌతమ్కి ఎదురుగా కూర్చొనుంటే ప్యూన్ వచ్చి వాళ్ళ ముందు కాఫీ కప్పులు పెట్టి వెళ్తాడు. ఇద్దరు కాఫీ తాగుతూ తెలియకుండానే ఒకరికొకరు ఓరగా చూసుకుంటూ ఉంటారు. ఆ భావాలు ప్రేమగా ఎక్కడ మారతాయేమోనని మళ్ళీ ఇద్దరు భయపడుతూ ఇద్దరు ఆ చూపులు తిప్పుకొని మామూలుగా కాఫీ తాగుతుంటారు. కొద్దిసేపు ఇద్దరు కాఫీ తాగడం పూర్తి చేస్తారు. గౌతమ్ తన షెడ్యూల్ గురించి కొన్ని వివరించి, కుదిరితే రేపటి నుంచి నువ్వు డ్యూటీలో జాయిన్ అవ్వు డెవిల్ అంటాడు. ఎందుకో ఈసారి డెవిల్ అంటుంటే తాన్యాకి కోపం రావట్లేదు. పైగా చిరునవ్వు చిందిస్తూ, ఓకే సార్, మీకు పిఏగా నా బాధ్యతలను నిజాయితీగా నివర్తిస్తాను, ట్రస్ట్ మీ, బాయ్, రేపొచ్చి కలుస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది. ముందు తనకి జాబ్ ఇవ్వడానికి గౌతమ్కి ఇష్టం లేకపోయినా ఇప్పుడు మాత్రం గౌతమ్ మనసు తెలియని ఆరాధనతో ఉరకలు వేస్తుంటుంది. క్యాబిన్ నుంచి బయటకొచ్చిన తాన్య మనసు కూడా సంతోషపడుతుండగా వాళ్ళ బావని పెళ్లి చేసుకోబోతున్నట్టుగా వర్ష చెప్పిన మాటలు గుర్తొచ్చి, పైగా గౌతమ్ వాళ్ళ బావగారికి శత్రువు అనే విషయాన్ని కూడా మదిలో పెట్టుకొని ఆ సంతోషాన్ని మనసులోనే చంపుకొని ముందుకు వెళ్ళబోతుండగా ఎవరో గౌతమ్ క్యాబిన్లోకి రాబోయి తాన్య తలని చూసుకోకుండా ఢీకొంటారు. తాన్య నొప్పితో తల రుద్దుకుంటూ, ఏయ్ కళ్ళు కనిపించడం లేదా అంటూ ఎదురుగా చూసి ఆశ్చర్యపోతుంటుంది. ఇక వెంకట్ మిథునాల యుద్ధం చూద్దాం. టెండర్ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన మిథున కిచెన్లోకి వెళ్ళి చేతికి అందిన గిన్నెలు గరిటెలు పట్టుకొని వెంకట్ మీదకి విసురుతుంటే వెంకట్ అవి ఎక్కడ పగులుతాయేమోనని క్యాచ్ పట్టుకోలేక చస్తూ, నా దగ్గర నుంచి టెండర్ డీటెయిల్స్ దొంగిలించాలని చూసి ఇప్పుడు తప్పంతా నాది అన్నట్టుగా నా మీద గిన్నెలు విసురుతున్నావేంటి అని అడుగుతాడు. నేను గిన్నెలు విసిరేది దానికి కాదు, నాకు ఏదో దెయ్యం పట్టింది అన్నట్టుగా డైలాగ్స్ చెప్తూ నాకు తెలియకుండానే ముద్దులు పెట్టావు కదా దానికి అంటూ వస్తువులు విసిరేస్తుంటే, ఇంకొకసారి అలా చేయకుండా నీకు బుద్ధి చెప్పడానికి అలా ముద్దులు పెట్టాను అంటూ తను విసిరేస్తున్న గిన్నెలు పగలకుండా క్యాచ్ పట్టి వాటిని భద్రంగా పక్కకు పెడుతుంటాడు. నాకు బుద్ధి చెప్పాలంటే నీకు వేరే ఆప్షన్ ఏమీ దొరకలేదా? అలా నా మీద పడి ముద్దులు పెట్టాలా అంటూ వస్తువులు విసిరేస్తుంటుంది.
నేను పెట్టింది నా పెళ్ళానికే గాని పరాయి దానికి కాదుగా అంటాడు. ఓహో, నీకు పరాయి దానికి ముద్దులు పెట్టాలనే కొత్త ఆశలు కూడా ఉన్నాయా అంటూ ఈసారి ఇంకాస్త కోపంగా వస్తువుల కోసం చుట్టూ చూసి గిన్నెలని అయిపోయేసరికి అక్కడున్న మిక్సీని తీసుకుని వెంకట్ మీదకి వేయబోతుంటే, ఆ మిక్సీ పగిలిందంటే ఆ ఖర్చు నీ మీదనే, అంటే ఆ ఖర్చు జమ చేయాలంటే ఓ 3 నెలలు ఇంటి పనంతా నువ్వే చేయాలి అంటాడు. దాంతో మిథున దెబ్బకి మిక్సీని జాగ్రత్తగా దాని స్థానంలో పెడుతుంది. వెంకట్ కిచెన్ అంతా చూసి, ఏ దుష్టశక్తి కిచెన్ అంతా ఆగం చేసావు కదే అంటూ దగ్గరికొస్తాడు. నువ్వు చేయబట్టే కదా అష్టదరిద్రుడా అంటూ కోపంగా వేలు చూపిస్తుంటే వెంకట్ తన చేయి పట్టుకొని తనని వెనుకగా తిప్పుకొని తర్వాత ఆ చెయ్యిని కూడా మెలతిప్పి, ఏంటే ఇందాక నుంచి గిన్నెలు విసిరేసి పెద్ద ఫోజులు కొడుతున్నావు అని అడుగుతాడు. అబ్బా, చెయ్యి నొప్పులేస్తుంది, వదలరా అష్టదరిద్రుడా అని అంటుంది. మరి ఇంకొకసారి నా ఆఫీస్ డీటెయిల్స్ దొంగిలించాలని చూస్తావా అని అడుగుతాడు తన చెయ్యిని ఇంకా మెలతిప్పుతూ. చెయ్యి నొప్పి లేస్తుంది, వదలరా, నీకు పుణ్యం ఉంటుంది అని అంటుంది నొప్పితో బాధపడుతూ. నీ పని ఇలా కాదే అని అనుకొని తన చెయ్యిని బిగుతూ వదిలేసి పట్టి ఇంకొక చేత్తో తన నడుము చుట్టి కొంటెగా తన వీపు మీద పెదవులతో రాస్తూ, ఇంకొకసారి నా ఆఫీస్ డీటెయిల్స్ దొంగిలించనని చెప్పు, అప్పుడు వదిలేస్తాను అంటాడు. వెంకట్ పెదాలు తన ఒంటి మీద అలా పాకుతూ వెళ్తుంటే తన శరీరానికి షాక్ తగులుతూ, నీకు పుణ్యం ఉంటుంది వెంకట్, ఇంకా ఏ ఆఫీస్ డీటెయిల్స్ దొంగిలించను, దయచేసి నన్ను ఈ ముద్దులతో చంపకు అని వేడుకుంటుంది. వెంకట్ నవ్వుతూ తన వీపు మీద గట్టిగా ముద్దిచ్చి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు, లేదంటే ఇలాగే ముద్దులతో చంపుతాను అని తనని వదిలేస్తాడు. అప్పటి వరకు షేక్ అవుతున్న తన శరీరం ఇప్పుడు రిలాక్స్ అవుతూ, ముద్దులతో చంపుతున్నావేమిట్రా అని అడుగుతుంది. మాట వినకపోతే నా పనిష్మెంట్ ఇలా రొమాన్స్తోనే ఉంటుంది. కిచెన్లో ఎక్కడ ఉన్న సామాన్లు అక్కడ మళ్ళీ సర్ది పెట్టుకో, లేదంటే నా పనిష్మెంట్ ఎలా ఉంటుందో ఇప్పుడు చూసావు కదా, ఈసారి ఇంకా డోస్ పెంచుతాను అని వార్నింగ్ ఇస్తాడు. నాయనా, నీకు దండం పెడతాను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, నేను సర్దుకుంటాను అంటూ చేతులు జోడిస్తుంది. అలారా దారికి అంటూ వెంకట్ కన్ను గీటుతూ వెళ్ళిపోతాడు. ఛ, వీడి రొమాన్స్ ముద్దులకి భయపడి చచ్చినట్టు కిచెన్ సర్దుకోవాలి అని అనుకొని పనిలో పడుతుంది.
తాన్య కోపంగా తల రుద్దుకుంటూ ఎదురుగా చూసేసరికి వర్ష ఉంటుంది. వర్ష కూడా తల రుద్దుకుంటూ సడన్గా తాన్యాన్ని చూసి షాక్ అవుతూ నువ్వేంటి ఇక్కడ అని అడుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. గౌతమ్ దగ్గర తాన్య పిఏగా జాయిన్ అయిందని వర్షకి తెలిస్తే తన పరిస్థితి ఏంటి? గౌతమ్ తాన్య మధ్య ఇకపై ఎలాంటి సన్నివేశాలు రాబోతున్నాయి? మహర్షి కోరుకుంటున్నట్టుగా గౌతమ్ తాన్య దగ్గరవుతారా? ముగ్గురు జంటల మధ్య అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.